Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పరిసరాల పరిశుభ్రతతోనే ఆరోగ్యవంతమైన సమాజ స్థాపన సాధ్యం. చీరాలలో నిర్వహించిన స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సిబ్బందితో కలిసి చీపురును చేతపట్టి రోడ్లను శుభ్రం చేసిన కలెక్టర్. అధిక వడ్డీ పేరిట వల్ల యాప్ పేరిట జమ చివరికి బోర్డు తిప్పేసిన యాప్ నిర్వాహకులు. చీరాల, వేటపాలెం, పర్చూరు, ఇంకొల్లు మండలాల్లో పెద్ద మొత్తంలో నగదు చెల్లించిన ప్రజలు. యాప్ నిర్వాహకులు బోర్డు తిప్పేయడంతో లబోదిబ్బమంటున్న బాధితులు. సైబర్ క్రైమ్ నేరాల నియంత్రణకు చర్యలు. జిల్లాలోని వెదుళ్లపల్లి, ఈపురుపాలెం పోలీస్ స్టేషన్లు తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ ఉమా మహేశ్వర్ ఆయా స్టేషన్లో పెండింగ్ కేసులపై ఆరా. చీరాల పట్టణంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా అధికారులతో కలిసి చీపురును చేతపట్టిన కలెక్టర్ రోడ్లను శుభ్రం చేశారు. సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్నవారు స్వయంగా చీపుర్లు పట్టి పరిసరాలను శుభ్రం చేయడం ద్వారా పరిశుభ్రత ప్రాధాన్యాన్ని ఇతరులకు తెలియజేపే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్రం నిర్వహిస్తున్న స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ స్వయంగా చీరాల పట్టణంలోని టవర్ క్లాక్ వద్ద వీధులను చీపురుతో శుభ్రం చేసి ప్రజలకు పారిశుద్ధ్యం ప్రాధాన్యత తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. త్వరలోనే బాపట్ల జిల్లాలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధించనున్నామని, ప్రజలకు ప్రత్యామ్నాయాలతో దీనికి సిద్ధం కావాలని కోరారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, పెంచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరూ కూడా ఈరోజు ఒక గంట శ్రమదానం చేస్తా ఉన్నాము. ఇందులో మున్సిపల్ సిబ్బంది, ప్రజలు మరియు వాకర్స్ అసోసియేషన్, రోటరీ క్లబ్, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషదాయకం. మీడియా మిత్రులు కూడా ఈ కార్యక్రమాన్ని వైడ్గా కవర్ చేస్తా ఉన్నారు. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఈ యొక్క గంట దేశ సేవలో మనము శ్రమదానం చేస్తా ఉన్నాము. స్వచ్ఛత అనేది రోజువారీ ఒక అలవాటు అవ్వాలి. ఇంట బయట స్వచ్ఛంగా ఉండాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని మనము బ్యాన్ చేసి రీయూజబుల్ మెటీరియల్ ని మనం వాడాలని కోరుతున్నాను. అలాగే మన ఊర్లో ఎక్కడైనా క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్ అంటాం, అంటే గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ హలో, అంటే అక్కడ మన చెత్త వేసే అలవాటు ఉంటుంది. ఒక క్రాస్ ఉండొచ్చు, లేదా ఒక కార్నర్ ఉండొచ్చు, లేదా ఒక ఖాళీ సైట్ ఉండొచ్చు. సో అలాంటివి కూడా లేకుండా, ఎందుకంటే ఇంటింటి నుంచి కూడా చెత్త సేకరణ జరుగుతూ ఉన్నప్పుడు అవి అవసరం లేవు. దాన్ని స్వచ్ఛంగా క్లియర్ చేసి అక్కడ చెట్లు నాటే కార్యక్రమాన్ని చేసి చీరాల పట్టణం మరియు బాపట్ల జిల్లాని స్వచ్ఛ బాపట్లగా, స్వచ్ఛ చీరాలగా మార్చుదామని మీ అందరికీ కోరుతూ మీ అందరికీ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
తమ కంపెనీకి చెందిన ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ లో నగదు జమ చేస్తే జమ చేసిన నగదుకు తగ్గట్టుగా రోజువారీ వడ్డీ లబ్ధిదారులకు సరాసరి తమ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తామని నమ్మించారు. నమ్మించే క్రమంలో కొందరు లబ్ధిదారులకు కొంత నగదు కూడా బ్యాంకు ద్వారా జమ చేశారు. ఈ విషయాన్ని బాగా ప్రచారం చేసి పెద్ద మొత్తంలో నగదు యాప్ ద్వారా జమ చేయించుకున్నారు. ఇక అనుకున్న పని అయిపోగానే బోర్డు తిప్పేశారు. ఇక మోసపోయామని తెలుసుకున్న లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు.
తమ యాప్లో ఒకసారి నగదు జమ చేస్తే చాలు, ఇదే రోజువారీగా తమ తమ బ్యాంకు ఖాతాలో నగదు జమ అవుతుందని నమ్మించి ఆపై ఆశ చూపి సామాన్య మధ్యప్రతి ప్రజలను ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ ఉచ్చులో దింపేశారు. ఇక పక్కా ప్రణాళికల ప్రకారం తొలుత తక్కువ నగదు కట్టించుకున్నారు. వారందరికీ రోజువారీగా యాప్ ద్వారా కొంత నగదు చెల్లిస్తూ నమ్మించారు. ఇక ఇది కాస్త ఒకరి నుంచి మరొకరు విస్తృతంగా ప్రచారం చేశారు. సత్ఫలితంగా చీరాల, వేటపాలెం, ఇంకొల్లు, పర్చూరు మండలాల్లో వందల సంఖ్యలో ప్రజలు ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ ద్వారా నగదు చెల్లింపులకు ముందుకొచ్చారు. ఇలా చెల్లించిన వారిలో రోజువారీ కూలీలు, చిరు వ్యాపారులు ఉన్నారనే పర్వాలేదు, కానీ ఉద్యోగులు, విద్యార్థులు సైతం వీరి వలలో చిక్కుకున్నారంటే వీరి ప్రచార బాటాలు ఏ విధంగా ఉన్నాయో చెప్పకనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ యాప్ ద్వారా వస్తున్న మొత్తాన్ని వారంలో 3 రోజులు విత్డ్రా చేసుకునే అవకాశం ఉండడంతో డబ్బులు కడితే మరుసటి వారం తీసుకునే నమ్మకంతో అధిక సంఖ్యలో ప్రజలు నగదు డిపాజిట్ చేశారు. ఇలా పెద్ద మొత్తంలో వసూలు చేసుకున్న మొత్తం నగదుతో ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ ప్రతినిధి తూతిక నాగాంజనేయులు 4 రోజుల క్రితం కుటుంబ సభ్యులతో పాటు ఊరు వదిలి పరారయ్యారు. దీంతో మోసపోయామని గుర్తించిన బాధితులు లబోదిబమంటున్నారు. ఈ తతంగమంతా ఉమ్మడి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రం గ్రామంలో వెలుగు చూసింది. తిమ్మసముద్రం గ్రామానికి చెందిన తుతికా నాగాంజనేయులు గ్రామంలో ఫ్యాన్సీ షాప్ నిర్వహిస్తున్నారు. ఏడాది జనవరి నాగరాజుకు ఒడిశా రాష్ట్రానికి చెందిన కొందరు పరిచయం అయ్యారు. ఈ పరిచయం కాస్త ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ ద్వారా 2400 డిపాజిట్ చేస్తే రోజుకు 72 రూపాయల వంతున 9 నెలలు, అలాగే 6,000కు 3,050 రూపాయలు, 12,000కు 725 రూపాయలు ఇస్తామని నమ్మించి మొదట్లో ఆన్లైన్లో డిపాజిట్ చేసిన నగదు సైతం జమ చేశారు. ఇక ఇలా నగదు జమైన వారిని చూపిస్తూ చాలా మంది చేత డబ్బులు డిపాజిట్ చేయించారు. యాప్ నిర్వాహకులు చీరాల, ఇంకొల్లు ప్రాంతాల్లో యాప్ పేరుతో కార్యాలయాలు ఏర్పాటు చేశారు. ఇక్కడతో ఆగకుండా రామపురం తీరంలోని ఓ రీసార్ట్ లో ఇటీవల డిపాజిట్దారులతో సమావేశాన్ని నిర్వహించి ఖరీదైన విందు సైతం ఇచ్చారు. ఈ సమావేశంలో తుతిక నాగాంజనేయులు తన సంస్థ మేనేజర్ గా పరిచయం చేసుకుని తక్కువ కాలంలో ఎక్కువ ఆదాయం వచ్చేలా చేస్తానని చెప్పడంతో స్థానికుడైన నాగాంజనేయులు నమ్మిన చీరాల, వేటపాలెం, పర్చూరు, ఇంకొల్లు తదితర ప్రాంతాల ప్రజలు బంగారం సైతం బ్యాంకుల్లో కుదవబెట్టి మరీ పెద్ద మొత్తంలో జమ చేశారు. ఈ ఘటన నాగులుప్పలపాడు పోలీసుల దృష్టికి వెళ్లడంతో అసలు ఏం జరిగిందనే దానిపై దృష్టి సారించారు. ఈ యాప్ ద్వారా మోసపోయిన వారిలో కేవలం ఒక తిమ్మసముద్రం గ్రామంలోని గ్రామానికి చెందిన వారు 500 మందికి పైగా బాధితులు ఉన్నట్లు సమాచారం. ఇలా మిగిలిన మండలాల్లో ఎంతమంది ఉన్నారో, ఎంత మొత్తం మోసం చేశారో తేలాల్సి ఉంది. మరోవైపు ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ ద్వారా పేరిట నిజంగా ఒరిస్సా బ్యాచ్ చేసిన పనేనా లేక గ్రామానికి చెందిన నాగాంజనేయులు సృష్టించిన సొంత యాప్ అనేది అంతుపట్టని ప్రశ్న. ఇందులో నాగాంజనేయులు పాత్రధారుడా, సూత్రధారుడా, లేక ఇతను కూడా బాధితుడా, ఒరిస్సా బ్యాచ్ చేతిలో ఇతను కూడా మోసపోయి గ్రామస్తులకు సమాధానం చెప్పలేక పరారయ్యాడా అనేది పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది.
చిన్న యాప్ మొదలు పెట్టాను ఎల్ఎఫ్ అనేది. ఇంతకుముందు అది ఎల్జీ కింద ఉండేది, ఇప్పుడు ఎల్ఎఫ్ కింద మార్చారు. దాన్ని ఇప్పుడు 3,200 రూపాయలు నా దగ్గర ఇన్స్టాల్మెంట్లుగా కట్టించుకుంటున్నాడు. రోజుకొచ్చి 47 రూపాయల 53 పైసలు పడుతున్నాయి. సరే, నేను ఆశపడి కట్టాను కాబట్టి నాకు 13,000 రాక వచ్చినాయి. కానీ అలాగే ఇదే వ్యాప్తి నాతో ఒక 10 మందికి 20 మందికి నువ్వు కట్టించుకో, నీకు ఎక్కువగా 1 లక్ష రూపాయల ఇన్స్టాల్మెంట్గా పడతా ఉంటాయి అని చెప్పాడు. కానీ నేను కట్టించలేదు, నాది నాకు వస్తే చాలు అనుకున్నాను. కాకపోతే నాగాంజలి అనే అతను నా ఫ్రెండ్ కాబట్టి కాకపోతే చెప్పా, ఇలా నాగాంజనేయులు ఇన్స్టాల్మెంట్గా కట్టుకోమని చెప్తున్నారు, కట్టుకోమన్నాడు, మీరు కూడా ఒకసారి వెళ్ళి కలవండి అని కలిశారు. కాకపోతే అతను చేసిన ఫ్రాడ్కి ఈరోజు ఊరు మొత్తం బలై ఉంది. దాదాపు 5 కోట్ల వరకు ఆ 3,200 దాన్ని ఎత్తేసి నా డబ్బులు నాకు ఇచ్చేసాడు. మధ్యలో 6,200 అప్పుడు ఆపేసి తర్వాత నాకు దాదాపు ఒక 7,000 దాకా ఇచ్చాడు, 13,000 వచ్చినాయి. తర్వాత నేను ఒక నెల రోజులు ఆగిపోయాను. లాస్ట్లో అందరూ వచ్చేసరికి దాదాపు ఒక 42,000 35,000 అలా యాప్కి వచ్చి ఒక స్కామ్ ద్వారా ఒక ఫ్రిడ్జ్ దాని మీద 3,000 పెట్టండి, 15,000 పెట్టండి అంటూ వచ్చాడు. కట్టుకున్నారు ప్రజలు, నమ్మారు, కట్టారు. ఊరు మొత్తం కట్టిన తర్వాత ఇతను జంప్ అయిపోయాడండి.
ఈ ఎల్ఎఫ్ యాప్ ద్వారా అందరూ మోసపోయి ఉన్నారు. ఈ ఎల్ఎఫ్ అనేది ఒక అతను నాగాంజనేయులు అని వాళ్ళ షాప్కి వచ్చామండి. అతను వచ్చేలేకి ఎల్ఎఫ్లో అమౌంట్ వేస్తే మనకి ఎక్కువ అమౌంట్ వచ్చిద్ది అని చెప్పి మనకి చెప్పేసి ఉన్నారు. అలా మేము కూడా అమౌంట్ వేసాము. వేస్తే ఆ అమౌంట్ అనేది మనకి క్లారిటీగా రాలేదు. అప్పట్లోగా ఆ అమౌంట్ వేసేలేకి ఆ యాప్ ఆగిపోయింది.
చూడండి ప్రూఫ్. ఈ ఎల్ఎఫ్లో 50,000 వేసానండి. క్లైమ్లో 5 లక్షలు అయిందండి. ఇప్పుడు ఎవరు కడతారండి అవి? మీరు ఏదన్నా పై అధికారులు ఏదన్నా మమ్మల్ని పట్టించుకొని ఇలాగే నాలాంటి వాళ్ళు మోసపోకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఇలాగే కుర్రవాళ్ళు చాలామంది వేస్తున్నారు. ఇట్లా బ్యాంకింగ్ కాడికి వెళ్తుంటే ఏ అమౌంట్ కూడా ఎక్కడిది అని కూడా మమ్మల్ని అడుగుతున్నారు. కానీ దాన్ని మేము చెప్పలేకపోతున్నాం. అది సాధారణ మా అమౌంట్కి కూడా మా అకౌంట్ను కూడా సీజ్ చేసేస్తున్నారండి. అందుకని ఇక మేము ఎల్ఎఫ్ నుంచి ఆపేసాము. ఇప్పుడు అతను ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. నాగాంజనేయులు అని అతను ఈ యాప్లో డబ్బులు వేసుకోమన్న అతను ఎటు వెళ్ళిపోయాడో కూడా తెలియదండి. అతను.
యాప్లో మీరు మనీ కట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాన్ని మీకు ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుందని ఆశ చూపి చాలామంది దాంట్లో మనీ పెట్టడం, తర్వాత ఆ అమౌంట్ అనేది కొంతమందికి కొంత అమౌంట్ రావడం, దాన్ని చూసి ఇంకొకరు రావడం, దానివల్ల చాలామంది కట్టి లాక్ అయిపోయి తద్వారా ఆ యాప్ అనేది పనిచేయకుండా ఆగిపోవడం జరిగింది. దీన్ని బట్టి మనం చూస్తున్నాము నిత్యం మనకు తెలుసు, చదువుకున్న ఎలా కట్టిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు, ప్లస్ ఈ పనులు చేసుకున్న వాళ్ళు చాలామంది ఈ మనీ మీద ఆశతోటి మనకి ఇలా ఈజీగా మనీ సంపాదించాలనే దాని మీద మీరు ఇలా కడితే దానివల్ల మీకు చాలా నష్టం జరుగుతుంది. ఎవరు కూడా మనకి డబ్బులు ఫ్రీగా ఇవ్వరండి. మీరు ఒక రూపాయి పెడితే ఒక రూపాయి ఎక్కువ ఇస్తానంటే దాంట్లో ఏదో ఒకటి స్కామ్ ఉంటుందని మనం ప్రజలు అవగాహన కలిగి ఉండాలి. అలాంటి యాప్ల గురించి ఎవరు కూడా ప్రమోట్ చేయకూడదు. ప్లస్ అలాంటి ఏమన్నా కడుతున్నా కానీ మా పోలీసుల దృష్టికి తీసుకొస్తే మేము వాటిల్లో ఉన్న క్రెడియాలిటీ ఉందా లేదా అనేది మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి అలాంటి యాప్లను ఎవరు నమ్మొద్దు. ఎవరు కూడా వాటిల్లో పెట్టుబడులు మాత్రం దయచేసి పెట్టవద్దు.
బాపట్ల జిల్లాలోని వెదుళ్లపల్లి, ఈపూరుపాలెం పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఆకస్మిక తనిఖీ చేశారు. స్టేషన్లోని పలు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ప్రతి పోలీస్ అధికారి సిబ్బంది ఫిర్యాదుదారులతో ఫ్రెండ్లీగా మెలగాలని సూచించారు. సైబర్ క్రైమ్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ అన్నారు. జిల్లాలోని వెదుళ్లపల్లి, ఈపురుపాలెం పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఆకస్మిక తనిఖీ చేశారు. స్టేషన్లోని పలు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ప్రతి పోలీస్ అధికారి సిబ్బంది ఫిర్యాదుదారులతో ఫ్రెండ్లీగా మెలగాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సైబర్ క్రైమ్ నేరాల పట్ల ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ఇదే క్రమంలో జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలను నియంత్రించేందుకు గాను ప్రత్యేకంగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నామన్నారు. స్టేషన్ పరిధిలో నేరాల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు తగిన సూచన ఇచ్చామన్నారు. ట్రాఫిక్ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపే వారిని, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి వారిని ఉపేక్షించమని హెచ్చరించారు. తనిఖీల్లో SB inspector G Narayana, Chirala rural CI Seshagirirao, Epurupalem sub inspector Chandrasekhar తదితరులు ఉన్నారు.
జిల్లా ఎస్పీగా బాధ్యతలు తీసుకున్న తర్వాత జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మా పోలీస్ స్టేషన్స్ని సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ని విజిట్ చేయడం జరిగింది. మా సిబ్బందితో ఈ ప్రాంతంలో ఈ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి క్రైమ్ సినారియో కానీ, so based on that issues and crime scenario coming డేస్లో ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా సిబ్బందితో చర్చించి వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా పబ్లిక్కి ఈ సైబర్ ఫ్రాడ్స్ సంబంధించి కానీ, ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కానీ, ఈ NDPS, ఈ గాంజా రిలేటెడ్ కన్జంప్షన్, ట్రాన్స్పోర్టేషన్ లాంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, సో వాటి బారిన పడకూడదని, సైబర్ ఫ్రాడ్స్ గురవ్వకూడదని, ఈ ఫేక్ అండ్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్లో మనం చూస్తున్నాం కొన్ని ఈ ఉమ్మడి ప్రకాశంలో కానీ, చీరాల ప్రాంతంలో కానీ, అటుపక్క ఎల్జీఎల్ఎఫ్ అని చెప్పేసి కొన్ని రకాలైనటువంటి మనీ స్కీమ్స్ కొన్ని కంపెనీస్ పెట్టిన పబ్లిక్ని అట్రాక్ట్ చేయడం, డిసీవ్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో వీటన్నిటి పట్ల కూడా ప్రజలకి ఎటువంటి అవగాహన సదస్సులు నిర్వహించాలి. ముఖ్యంగా crime against women and children ఏదైతే ఉందో అటువంటి క్రైమ్ చేసేటువంటి వ్యక్తుల పట్ల కఠినంగా వ్యవహరించడం, అదేవిధంగా సైబర్ క్రైమ్స్కి పాల్పడేటువంటి క్రిమినల్స్ని ముందుగా ఆ క్రైమ్కి ప్రజలు ఎవరు కూడా బారిన పడకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో వాళ్ళకి కూడా అవగాహన సదస్సులు స్టార్ట్ చేశాం. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్స్ పరిధిలో అవి చేయడం జరుగుతుంది. సిమిలర్లీ శక్తి టీమ్స్ ద్వారా అన్ని స్కూల్స్, కాలేజెస్, అదేవిధంగా విలేజెస్లోనూ ఉమెన్తో ఇంటరాక్ట్ అవ్వడం, గర్ల్స్ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళకందరూ కూడా పోలీస్ సిబ్బంది ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఫ్రంట్ ఎండ్లో ఉంటారనేటువంటి సందేశాన్ని ఇవ్వడం, వీటన్నిటిని కూడా జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. రోడ్డు ప్రమాదాల మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. ఎక్కడెక్కడ యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయి, ఈ నేషనల్ హైవేస్ మీద కొన్ని నేషనల్ హైవేస్ ఉన్నాయి, ఆ హైవేస్ మీద జరుగుతున్నటువంటి ప్రమాదాల సరళిని అధ్యయనం చేస్తున్నాం. ఎక్కడెక్కడ మనం ఆ ప్రమాదాల కట్టడి తీసుకోవాల్సినటువంటి చర్యలను స్ట్రెంగ్తెన్ చేయడం జరుగుతుంది. సో కమింగ్ డేస్లో ఇవన్నీ కూడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం.
Vetapalem Saint Ann's College of Pharmacy కళాశాల ప్రాంగణంలో గురువారం ఫార్మసిస్ట్ డే వేడుకలు ఘనంగా నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఒక ప్రకటన ద్వారా తెలిపారు. సమాజంలో హెల్త్ కేర్ ప్రొఫెషనల్ ఫార్మసిస్ట్ ముఖ్యమైన పాత్ర వహిస్తుందని Saint Ann's College of Pharmacy కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వివి నాగేశ్వరరావు అన్నారు. వేటపాలెం Saint Ann's College of Pharmacy కళాశాల ప్రాంగణంలో గురువారం ఫార్మసిస్ట్ డే వేడుకలు ఘనంగా నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమంతులు లక్ష్మణరావు ఒక ప్రకటన ద్వారా తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బివి నాగేశ్వరరావు మాట్లాడారు. సుస్థిర ఆరోగ్య రక్షణ వ్యవస్థలకు రోగుల ఆరోగ్య సంరక్షణలో ఫార్మసిస్టుల పాత్ర చాలా ప్రముఖమైందన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సి సుబ్బారావు మాట్లాడారు. ఔషధాల గురించి తెలిపే వాటి ఔన్నత్యాన్ని తెలిపారు. ఫార్మసిస్టుల ఔన్నత్యాన్ని గురించి విద్యార్థులకు వివరంగా తెలిపారు. ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు మాట్లాడారు. ఫార్మసీ విద్యార్థులు మెడికల్ కోడింగ్ వంటి ఆధునిక టెక్నాలజీని అభ్యసించి తమ ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాల పట్టణంలోని శ్రీ చైతన్య భారతీ కళాశాల విద్యార్థులకు శక్తి యాప్ మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు ఈవ్టీజింగ్ పై చీరాల 1 టౌన్ ఎస్ఐ రాజ్యలక్ష్మి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఎస్ఐ సిబ్బందితో కలిసి విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాల పట్టణంలోని శ్రీ చైతన్య భారతీ కళాశాల విద్యార్థులకు శక్తి యాప్ మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు ఈవ్టీజింగ్ పై చీరాల 1 టౌన్ ఎస్ఐ రాజ్యలక్ష్మి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఎస్ఐ సిబ్బందితో కలిసి విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చీరాల 1 టౌన్ ఎస్ఐ రాజ్యలక్ష్మి మాట్లాడారు. శక్తి యాప్ మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా రూపొందించారన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారుతుందన్న ఆయన విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉంటూ క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలన్నారు. ఎవరికైనా మాదక ద్రవ్యాల సంబంధిత కార్యకలాపాల సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. ఇక ఇదే క్రమంలో సమాజంలో రోజురోజుకు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో పాటు సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయన్నారు. అపరిచిత లింకుల్ని క్లిక్ చేయరాదని, వ్యక్తిగత సమాచారం అపరిచితులకు తెలపవద్దని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించాల్సిన హెల్ప్ లైన్ నంబర్లు 100 లేదా 112 లేదా 1098, 181 లేదా 1930 లేదా 1972 గురించి కూడా అవగాహన కల్పించారు. ఈ సదస్సులో శక్తి టీం సభ్యులు కానిస్టేబుల్ సుబ్బారావు విద్యార్థులకు ఆపద సమయంలో విద్యార్థులు ఆత్మరక్షణ కోసం చేపట్టాల్సిన అనేక అంశాలను విద్యార్థులకు ప్రదర్శన రూపంలో వివరించారు. చీరాల మున్సిపాలిటీ పరిధిలోని దందుబాట రోడ్డులో నూతనంగా నిర్మాణం చేపట్టిన మురికినీటి శుద్ధి కేంద్ర ఏర్పాటును వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం పలు ప్రజా సంఘాల నాయకులు ప్లాంట్ నిర్మాణ ప్రాంతంలో నిరసన ప్రదర్శన చేపట్టారు.
జననివాసుల మధ్యలో, అందులో దళితులు ఎక్కువగా నివాసం ఉండే ప్రాంతంలో ఉద్దేశపూర్వకంగా మురికినీటి శుద్ధి కేంద్రం నిర్మాణం చేపట్టడం సరికాదని పలువురు ప్రజా సంఘాల నేతలన్నారు. చీరాల మున్సిపాలిటీ పరిధిలోని దందుబాట రోడ్లో నూతనంగా నిర్మాణం చేపట్టిన మురికినీటి శుద్ధి కేంద్రాన్ని నిర్మాణాన్ని వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం పలు ప్రజా సంఘాల నాయకులు ఫ్లాట్ల నిర్మాణ ప్రాంతంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నేతలు మాట్లాడుతూ మురుగునీటి శుద్ధి కేంద్రం ఏర్పాటుకు తామెవరం వ్యతిరేకం కాదన్నారు. అయితే ఏర్పాటు చేసే ప్రాంతం మాత్రం సరైన ప్రాంతం కాదని స్పష్టం చేశారు. ఈ ప్లాంట్లను ఏర్పాటు చేయాలనుకునే స్థలం చుట్టుపక్కల అతిపెద్ద పాఠశాలతో పాటుగా స్థానికంగా నివాసం ఉండే 15,000 మంది ప్రజల ఆరోగ్యం మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతుందన్నారు. కూలీనాలి చేసుకుని జీవించే స్థానిక ప్రజల జీవితాలపై పెను ప్రభావాన్ని చూపే ప్లాంట్ను శివారు ప్రాంతాల్లో ప్రభుత్వ భూముల్లో ఏర్పాటు చేసుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదన్నారు. ఇప్పటికిప్పుడైతే స్థానికంగా ఏర్పాటు చేయదలుచుకున్న మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే సమస్య తీవ్రతను మున్సిపల్ కమిషనర్, జిల్లా కలెక్టర్, స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎస్టీపీ ప్లాంట్ను ఆపివేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
చీరాల మున్సిపాలిటీ పరిధిలో మురికినీటి శుద్ధి కేంద్రాన్ని 31వ వార్డు పరిధిలో జయంతిపేట పరిధిలో ఈ ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నారు. ఒక సంవత్సరం క్రితం ఈ ప్రతిపాదనలు ముందుకు వచ్చినప్పుడు ఈ కౌన్సిల్లోనే ఒక సంవత్సరం క్రితం పాత గవర్నమెంట్లో ఈ ప్లాంట్ని శాంక్షన్ అయినప్పుడు దాన్ని వ్యతిరేకించాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ప్రారంభించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చేసినప్పుడు ఇక్కడ ప్రజా సంఘాలుగా ప్రజలుగా ఇక్కడ వ్యతిరేకించి ఇక్కడ ప్లాంట్ నిర్మాణం ప్రజలకి దగ్గరగా, ప్రజల నివాసాల దగ్గరగా ఏర్పాటు చేయొద్దు, ఇక్కడ పక్కనే స్కూల్ ఉంది, ప్రజలు నివాసాలు ఇక్కడే ఉండి ఈ నివాసాల మధ్య ఈ ప్లాంట్ ఏర్పాటు చేయడం సరైనది కాదని చెప్పంటే ఆ రోజు తాత్కాలికంగా ఆపుతున్నాం, ప్రత్యామ్నాయం సూచించమని చెప్పాను. ప్రత్యామ్నాయం మేము ప్రజా సంఘాలుగా, వామపక్ష పార్టీలుగా ప్రత్యామ్నాయ స్థలాలు కూడా చూపించాం. ప్రకృతి సహసిద్ధంగా డ్రైనేజీ దిగువకి వెళ్తుంది, ఇటు ఎగువకి ప్రకృతి విరుద్ధంగా దాదాపు 15 సంవత్సరాల క్రితం డ్రైనేజీని ఇటు మలిపారు. మున్సిపాలిటీ ప్రణాళిక ప్రకారం ఇక్కడ డ్రైనేజీ కాలువ లేదు. డ్రైనేజీ కాలువ లేని చోట డ్రైనేజీ తీస్తే డ్రైనేజీ పారక ఇక్కడ డ్రైనేజీ నిలవ ఉండి మురుగునీళ్ళు అశుద్ధి బాగా తీవ్రమైన ఆ దుర్గంధం వెదజల్లుతూ ఉంటే ఈ డ్రైనేజీని ఇటు కాకుండా సహసిద్ధంగా అది ఎటైతే ప్రవహిస్తుందో అటు మలపమని చెప్పేసి ఇక్కడ ప్రజా సంఘాలకి, ఇక్కడ ప్రజానీకం వైపు నుంచి రైతుల పక్షంగా మేము పోరాటం చేసాం. డ్రైనేజీ కాలువ ఇటు కాకుండా సహసిద్ధంగా ఎటు ప్రవహిస్తుందో అటు పంపించమని చెప్పి కోరాం. అయితే ఆ విధంగా పంపించకుండా ఇక్కడే తీసుకొచ్చి పారన వైపు తీసుకొచ్చేసి ఎగ వైపు తీసుకొచ్చి ఇప్పుడు ఎస్టీపీ ప్లాంట్ పెడుతున్నాం చెప్పి ఏ డ్రైనేజీకే పర్మిషన్ లేదు. పర్మిషన్ లేని వైపు డ్రైనేజ్ తీసి అక్కడ ఎస్టీ ప్లాంట్ పెట్టడం అని చెప్పండి, ఇది సూత్ర విరుద్ధమైనది, ప్రకృతి విరుద్ధమైనది. ఇది దళితుల నివాసం ఉండే ప్రాంతం, దళితుల మీద వివక్షతోటి ఏర్పాటు చేస్తున్న ప్లాంట్గా మేము భావిస్తున్నాం. అందుకని దళితులు ఈ ప్రజా సంఘాల వాళ్ళుగా మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే ప్రకృతి సహసిద్ధంగా నీళ్లు పల్లానికి వెళ్తుందో పల్లానికి వెళ్ళే వైపు ఈ ప్లాంట్ పెట్టుకోవాలి. చీరాలకి డ్రైనేజీ వ్యవస్థ ఉందని చెప్పండి, కుందేరు ప్రధానమైన కుందేరును బాగు చేయాల్సింది పోయి కుందేరును బాగు చేయకుండా కుందేరును పోడబెట్టేసి అక్కడికక్కడ ఆక్రమణలు చేసేసేసి డ్రైనేజ్ అటు కాబట్టి ఇటు ఎగువకు పంపిస్తున్నారు. అటు ఎగువకు పారట్లేదు అని చెప్పేసి ఇటు ఈపురుపాలు స్ట్రైట్ కట్లోకి అని చెప్పి ఇటు ఒక కాలువ తీసేసి ఇటు పారట్ల పారన కారణంగా డ్రైనేజీ ఉంది. ఇక్కడ ప్లాంట్ పెట్టేసి ఈ నీళ్లు శుద్ధి చేస్తామని చెప్పండి. ఈ రోజు దాదాపు 8 కోట్ల రూపాయలు డబ్బులు పెట్టేసి సింగం అనే కంపెనీ, హైదరాబాద్ సంబంధించిన ఒక సింగం కంపెనీ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చేసి వాళ్ళ ద్వారా నిర్మాణాలు చేపట్టారు. ఇప్పుడు దాకా చేయట్లేదని చెప్పని నమ్మబలిగిన వాళ్ళు ఆర్డీఓ గారు వీళ్ళందరూ ఒత్తిడితోటి మళ్ళీ ప్లాంట్ని ప్రారంభించారు. మేము అభిప్రాయపడుతుంది ఈ ప్లాంట్ ఇక్కడ నిర్మాణం జరిగితే ఇది కేవలం కాంట్రాక్టుల యొక్క జేబులు నింపడం కోసం, ఇక్కడ రాజకీయ నాయకుల యొక్క జేబులు నింపడం కోసం ఈ ప్లాంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది తప్పితే ఏదో ప్రజల ప్రయోజనాల కోసం కాదనేది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
నీటి శుద్ధి పట్టణం నుంచి కుందేరులో కలుస్తున్న ఈ నీళ్లు ఒక రోజుకొచ్చి ఎన్ని లక్షల నీళ్లు వస్తాయో ఆ సంబంధిత అధికారులకి తెలుసా? అన్ని నీటిని శుద్ధి చేయగలిగిన ఈ యంత్రాలు ఇక్కడ ఏర్పాటు చేయగలుగుతున్నారా? ఈ రోడ్డు ఏదైతే ఉందో దండుబాట, ఈ దండుబాట రోడ్డు దగ్గర దగ్గర మనకి మామూలుగా మున్సిపల్ అధికారులు సాధారణంగా చెప్తున్న దాన్ని బట్టి 150 నుంచి 200 అడుగులు వైశాల్యం కలిగిన ఈ భారీ రోడ్డు, దాన్ని మరి మూసేస్తారా, ఉంచుతారా? కేవలం ఒక కాంట్రాక్ట్ వచ్చింది గనక, దానికి ఏదో తగుమాత్రపు నిధులు వచ్చినాయి గనక ఆ నిధులను ఉపయోగించేస్తే మన పని అయిపోద్దని చేతులు దులుపుకోవటమా? ఈ ప్రశ్నలు వివేచన కలిగిన ప్రతి బుర్రకి తట్టే ప్రశ్నలు. ఇవాళ అత్యంత గృహాల సముదాయం మధ్యలో ఈ నిర్మాణం జరిగితే భవిష్యత్తుకి రోగాలు అందించడం తప్ప, ఈ రోజుకే ఇవాళ మనకున్న ఆరోగ్య వ్యవస్థలు పరిశీలించినట్టయితే 3 రకాల జ్వరాలు మనుషుల్ని వేధిస్తున్న విషయం, బాధిస్తున్న విషయం హాస్పిటల్లో రిపోర్ట్లు మనం చూస్తున్న అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితుల్లో నీటిని శుద్ధి చేసే ఒక ఎస్టీవీ ప్లాంట్, ఆ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి ఇటువంటి నివాసిత ప్రాంతంలో పెట్టి ఇప్పటికే ప్రజలు నివసిస్తున్న దాన్ని ఒక ప్రత్యామ్నాయం ఉండగా దగ్గర దగ్గర కొన్ని లక్షల లీటర్ల నీటిని శుద్ధి చేయగలిగిన ప్రదేశం చీరాల కారంచేడు రోడ్లో మరి అధికారులు అనేక సార్లు సర్వే చేసి మురుగునీటి పారుదల శాఖ, మంచినీటి పారుదల శాఖ, మరి పంట కాలువల పారుదల శాఖ, మున్సిపల్ అధికారులు, మరి రెవెన్యూ సిబ్బంది, ఇలాంటి వాళ్ళందరూ కూర్చుని చర్చించి పేపర్లు రూపొందించిన తర్వాత ఇంత చిన్న ప్రాజెక్టుకి డిజైన్ చేసి భవిష్యత్తులో రాబోయే తరాలకి రోగాల కేంద్రంగా ఎందుకు చేయాలనుకుంటున్నారో వాళ్ళు సొంత బుర్రతో ఆలోచించాలని విజ్ఞప్తి.
చీరాల దండుబాటు ప్రాంతంలో అనగా చీరాల పట్టణంలో 31, 32 వార్డులకి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతం కనపడుతున్న దృశ్యంలో ఉన్నటువంటి ప్రాంతాలు. ఈ ప్రాంతానికి ఆనుకొని ఉజిలీపేట, జాన్పేట, జయంతిపేట, మరింపేట, మేరీ క్రిస్టియన్పేట ఈ 5 పేటలు పూర్తిగా వేకర్ సెక్షన్ గ్రామాలు, దళిత గ్రామాలు, పేద ప్రజలు నివసించేటువంటి గ్రామాలు. వీరందరూ ఇప్పటికే స్థల భావన పరిస్థితుల్లో ఇబ్బందుల్లో గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ అనేక సార్లు మొరబెట్టుకుంటున్నారు. స్థలాలు కావాలి మాకు, మేము ఉండటానికి ఉన్న ఇల్లుల్లో ఒకే ఇంట్లో 2-3 కాపురాలు చేస్తున్నాం, మాకు భూమి కావాలని అడుగుతున్నారు. ఈ విషయాల్ని సామాజిక బాధ్యతగా, సామాజిక కార్యకర్తగా మాలాంటి వాళ్ళు పెద్దలు భగత్ సింగ్ గారు, ఊటుకూరు వెంకటేశ్వరరావు గారు, గాదే హరిహరరావు గారు, అచ్యుత బాబురావు గారు, ఇలాంటి చీరాల పెద్దలను కలుపుకొని గత ప్రభుత్వంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఎంఆర్ఓ స్థాయి దగ్గర నుంచి కలెక్టర్ వరకు అందరికీ సవివరంగా వివరాలతో చెప్పించాం.
ప్రభుత్వం మారింది. ఆ ప్రభుత్వంలో దీన్ని కాదని చెప్పాం, వాళ్ళు సరే అని మమ్మల్ని మభ్యపెట్టారు. నూతన కూటమి ప్రభుత్వంలో కూడా అధికారులందరితో మాట్లాడాము, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధికి కూడా వెళ్ళి వివరాలు చెప్పాం. వారు కూడా అవును ఇది సమంజసమే, దాదాపు ఒక 200 నుంచి 300 మంది పేద ప్రజలకి ఈ భూములు ఇవ్వచ్చు అనే దానికి అంగీకరించినట్టు మాట్లాడి అధికారులు చెబుతామని చెప్పిన తర్వాత ఇప్పుడు అధికారులు మాట్లాడుతున్న తీరు ఎలా ఉందంటే, మేము ఎగ్జిక్యూటివ్ని, ప్రభుత్వం ఇచ్చేటువంటి విషయాల్ని మేము ఎగ్జిక్యూట్ చేయడం తప్పించి మేమేం చేయలేము అని చేతులు ఎత్తేశారు. పర్టికులర్ చీరాల ఆర్డీఓ గారికి మేము అక్కడ అడిగాం, ఇప్పుడు ఇక్కడ అడుగుతున్నాం. మీరు not only executive, you are also magistrate power, you are also magistrate power. Decision maker ఎమ్మెల్యేలు మరొకరు కౌన్సిలర్లు కాదు, మెజిస్ట్రేట్ మ్యాటర్ ఇది. ఇక్కడ హ్యూమన్ బీయింగ్, మనుషులు జీవించే నివాసయోగ్యమైనటువంటి భూముల్లో ఒక చెత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చి కట్టాల్సినంత అవసరం ఏంటి? ఈ ప్రాజెక్ట్ కావాలని అడిగింది మేమే చీరాల వాసులు స్థానికులమి. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ పెట్టాలో కూడా మేము 2-3 మార్గాలు చూపించాం. ఈ రోజుకి ఉన్నాయి అవి, ఈ రోజుకి సఫిషియెంట్ గా కావాల్సిన భూములు ఉండే ఎస్టీపీ పెడతానికి. అవన్నీ మీరు పక్కన పెట్టి మీరు ఒళ్ళొంచి పని చేయక ఎగ్జిక్యూటివ్ అని మాట అడ్డం పెట్టి ఈ విధమైనటువంటి దుశ్చర్యలు చేయటం ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజల మనోభావాల్ని దెబ్బతీయటమే. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రజలు దీని మీద వ్యతిరేకిస్తారు.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పరిసరాల పరిశుభ్రతతోనే ఆరోగ్యవంతమైన సమాజ స్థాపన సాధ్యం. చీరాలలో నిర్వహించిన స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సిబ్బందితో కలిసి చీపురును చేతపట్టి రోడ్లను శుభ్రం చేసిన కలెక్టర్. అధిక వడ్డీ పేరిట వల్ల యాప్ పేరిట జమ చివరికి బోర్డు తిప్పేసిన యాప్ నిర్వాహకులు. చీరాల వేటపాలెం, పర్చూరు, ఇంకొల్లు మండలాల్లో పెద్ద మొత్తంలో నగదు చెల్లించిన ప్రజలు. యాప్ నిర్వాహకులు బోర్డు తిప్పేయడంతో లబోదిబ్బమంటున్న బాధితులు. సైబర్ క్రైమ్ నేరాల నియంత్రణకు చర్యలు. జిల్లాలోని వెదుళ్లపల్లి, ఈపురుపాలెం పోలీస్ స్టేషన్లు తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ ఉమా మహేశ్వర్ ఆయా స్టేషన్లో పెండింగ్ కేసులపై ఆరా. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.